ఏదో తేడా వస్తున్నట్టుంది, లేకపోతే ఇంతగా తలొగ్గి చెయ్యరు అన్నట్టు.
అవును. అవును. అవును.
ముందు ఫస్ట్ అనుకుని కూడా ఆగిపోయారు పొత్తు.
అదే అవును.
తర్వాత ఆగారు.
అవదనుకున్నారు. హ్మ్. హ్మ్.
అంటే అప్పటికే వాళ్ళకి స్మెల్ వచ్చింది.
అంటే అవసరం గమనించారు.
ఇక్కడ బేసిక్గా ఏమైపోయిందంటే ఒక కసి అనేది ఎప్పుడు వస్తుంది?
అవసరం ఫ్యూచర్‌లో రావచ్చు.
ఇక్కడ తెలుగుదేశం వాళ్ళకి వచ్చింది, జనసేన వాళ్ళకి వచ్చింది.
హ్మ్. అవును. అవును.
కసి వైసీపీ వాళ్ళకి పోయింది.
హ్మ్. హ్మ్.
హాయ్ మనం కొట్టేస్తాంలే, 2,80,00,000 ఓట్లు ఉన్నాయి మనకి అన్నట్టు ఒక రిలాక్స్ అయిపోయారు.
హ్మ్. అవును. హ్మ్. అవును.
రెడ్లు మనకే వేస్తారులే, ఎస్సీ ఎస్టీ మనకే వేస్తారులే, మైనార్టీ మనకే వేస్తారులే, ఇంకా వాళ్ళ ఓట్లు మనకు వస్తాయి కానీ మన ఓట్లు వాళ్ళకేం పోతాయిలే.
హ్మ్. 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 హ్మ్.
ఇది ఒక నిర్లక్ష్యం వచ్చింది.
హ్మ్.
ఈ నిర్లక్ష్యం వైసీపీని దెబ్బతీసింది.
హ్మ్.
అదే టైప్లో అక్కడేం జరిగింది, క్రిందసారి మీరు ఒకసారి గుర్తు తెచ్చుకుంటే 2019 ఎన్నికలకు కరెక్ట్గా ముందు 2018లో జరిగిన 4 రాష్ట్రాల ఎన్నికల్లో బీజేపీ ఓడిపోయింది.
హ్మ్. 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 హ్మ్.
మధ్యప్రదేశ్, రాజస్థాన్, ఛత్తీస్గఢ్, తెలంగాణ అన్ని చోట్ల.
హ్మ్. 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 హ్మ్.
తెలంగాణలో ఒక సీటుకు పరిమితమైంది.
హ్మ్.
రాజస్థాన్, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్లో గవర్నమెంట్ పోయినాయి.
హ్మ్.
బీజేపీ సొంత గవర్నమెంట్, 15 ఏళ్లుగా ఉంటున్న గవర్నమెంట్ మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, 5 ఏళ్లకోసారి మారేటటువంటి రాజస్థాన్, మూడు కూడా పోయినాయి.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు భయం వేసింది.
హ్మ్.
మొత్తం పార్టీ అంతా పోలరైజ్ అయ్యి కష్టపడి పనిచేశారు.
హ్మ్.
ఈ ట్రిప్పు వీళ్ళ దురదృష్టం అదృష్టం గెలిచేశారు. అవన్నీ గెలిచేటప్పుడు ఒక నిర్లక్ష్యం వచ్చేసింది.
హ్మ్. హ్మ్.
ఆయన 4 కొట్టేసాం ఇంక రేపు పొద్దున పెద్ద ఇది కాదు.
హ్మ్.
దానికి తోడు why not 400 అనే టైప్లో మాట్లాడేటప్పటికి, 400 మాట్లాడేటప్పటికి ఇక అది వచ్చేస్తున్నదిలే అనేటువంటి ఫీలింగ్ వచ్చింది.
హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది అహంకారం అనిపించింది జనానికి.
హ్మ్.
ఏది 400 అంటున్నారు, 370 అంటున్నారు.
హ్మ్. హ్మ్.
ఇక్కడ జనాలు బీజేపీ రావాలనుకుంటున్నారు, కానీ భారీ బలంతో రావాలని కోరుకోవాలి.
హ్మ్. కానీ సౌత్‌లో ఒకసారి బీజేపీ గురించి చూసుకుంటే అంటే పోనీ తెలుగు రాష్ట్రాలు చూసుకుంటే మొన్న అక్కడ 8 సీట్లు రావడం, ఇక్కడ 10కి ఇక్కడ 8 సీట్లు రావడం. కూటమి వేవో లేదంటే లోకల్ ప్రభుత్వం మీద ఉన్న వ్యతిరేకత బీజేపీ వేవ్ కూడా ఏమన్నా ఉంది, కొంచెం పెరిగింది అనుకోవచ్చు.
దక్షిణాదిలో ఒక రకంగా పెరిగింది, ఒక రకంగా తగ్గింది.
హ్మ్.
వాస్తవంగా దక్షిణాదిలో క్రిందటిసారి 2 జాతీయ పార్టీలను చూసుకుంటే బీజేపీకి 29 సీట్లు, కాంగ్రెస్కి 25 సీట్లు వచ్చినప్పుడు అందులో
హ్మ్. హ్మ్.